జగ్గయ్యపేట నియోజకవర్గ పట్టణ సమితుల ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో బైక్ ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది.
పిల్లలమర్రి వెంకటేశ్వర లాంటి మహానాయకులు ఈ ప్రాంతాల్లో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించారు. మీ అందరికీ తెలిసి వాళ్ళ జగ్గయ్యపేటలో ఒకనాడు బోధకాలు వ్యాధి తీవ్రతరమైనటువంటి పరిస్థితుల్లో ఆనాటి జగ్గయ్యపేట ప్రప్రథమ శాసనసభ్యులు పిల్లలమర్రి వెంకటేశ్వరరావు గారు అసెంబ్లీలో ప్రస్తావించి బోధకాల వ్యాప్తి నివారణకు ఆ రోజు బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజు మనం జగ్గయ్యపేటను చూస్తున్నాం. ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని అరికట్టమైనటువంటి నరేంద్ర మోడీ ఇవాళ చెప్తున్నాను, నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పి. ఏ వాయు కాలుష్యం ఎందుకు అంతం చేయలేవు? మేము ఎక్కడి దాకా వెళ్తున్నా? ఈ రోజున జగ్గయ్యపేట ప్రాంతంలో పారిశ్రామిక కాలుష్యం ఈ రోజున హోరెత్తుతా ఉన్నది. పద్దెనిమిది కిలోమీటర్ల మేర జగ్గయ్యపేట నుంచి ప్రతి ఇంటిలో కూడా వాళ్ళ కాలుష్యం బాధితులు ఉన్నటువంటి పరిస్థితి. భవిష్యత్తులో పుట్టబోయేటువంటి గర్భస్థ శిశువు కూడా కాలుష్య బారిన పడేటువంటి అవకాశం ఉందని చెప్పి రోజున కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తున్నాం. దానివల్ల కోస్టల్ పారిశ్రామిక కారిడార్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో పారిశ్రామిక కాలుష్య నివారణకు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు గాని ఎమ్మెల్యేలు గాని ఎవరు ఏ రాజకీయ పార్టీల వారైనా జగ్గయ్యపేట అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి జగ్గయ్యపేట రాబోయేటువంటి కాలంలో ఢిల్లీని మించినటువంటి పారిశ్రామిక వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యంతో జగ్గయ్యపేట ప్రజలు ఆస్మా, బ్రాంకైటిస్ లాంటి వ్యాధుల బారిన పడేటువంటి ప్రమాదం ఉందని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ముందుగానే హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ రోజున వంద సంవత్సరాల చరిత్ర, త్యాగాల చరిత్ర, పోరాటాల చరిత్ర దున్నేవాడికి.
జగ్గయ్యపేట నియోజకవర్గ సమితి పట్టణ సమితి ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని బైక్ ర్యాలీగా నిర్వహించడం జరిగింది. పురవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించిన తర్వాత ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ప్రాధాన్యతని మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి దోనిపూడి శంకర్ గారు, సీనియర్ కామ్రేడ్ వల్లంకొండ బ్రహ్మం గారు, నందిగామ నియోజకవర్గ కార్యదర్శి చుండూరు సుబ్బారావు గారు, దళిత హక్కుల రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు కామ్రేడ్ బుట్టి రాయప్ప గారు, జగ్గయ్యపేట నియోజకవర్గ కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి అంబోజీ శివాజీ గారు, నియోజకవర్గ ఏఐటీయూసీ నాయకులు పోతుపాక వెంకటేశ్వర్లు గారు, ఏఐవైఎఫ్ నాయకులు కరిసే మధు గారు, జగ్గయ్యపేట మండల కార్యదర్శి మిటక శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు, జగ్గయ్యపేట పట్టణ మరి ప్రధాన జాయింట్ కార్య కార్యదర్శులు రమేష్ గారు, సీనియర్ కామ్రేడ్ నాగులు గారు కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ పట్టణ సమితి నుంచి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికి కూడా జగ్గయ్యపేట పట్టణ సమితి నుంచి అభినందనలు తెలియజేస్తూ ఏ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినా కూడా జయప్రదం చేయడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ జగ్గయ్యపేట పట్టణ ఆధ్వర్యంలో, నియోజకవర్గ ఆధ్వర్యంలో వచ్చేటటువంటి సమస్యల్ని పరిష్కరించే క్రమంలో మనస్ఫూర్తిగా మీరందరూ సహకరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో పార్టీ ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి భవిష్యత్తు కార్యక్రమానికి మీ అంతా తోడు నీడగా ఉండాలని చెప్పేసి నియోజకవర్గ సమితి నుండి, పట్టణ సమితి నుండి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కార్మిక నాయకులు మరి మా పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది జరిగింది. ఇదే సందర్భంలో పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా ఈ వంద సంవత్సరాల చరిత్రలో పార్టీ నిర్వహించిన ఉద్యమాలు, మరి ఎంతో మంది ప్రాణత్యాగాలు, ప్రజల ఉద్యమ ప్రజా ఉద్యమాల్లో ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. అదే విషయాలను మరి మన రాష్ట్ర దళిత దళిత హక్కుల నాయకులు బుట్టి రాయప్ప గారిని మరి తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్స్, ఈరోజు మన జగ్గయ్యపేట పట్టణంలో జగ్గయ్యపేట పట్టణంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున భారతదేశంలో అధికారయుతంగా అఫీషియల్గా భారత కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది. అనేకమైనటువంటి పోరాటాలతో ఈ వంద సంవత్సరాల్లో దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను అలాగే మన జగ్గయ్యపేట పట్టణంలో కూడా కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్యకర్తలు అశేషమైనటువంటి త్యాగాలు చేసి ప్రజల సమస్యలపైన ముఖ్యంగా పోరాడటమే కమ్యూనిస్టు పార్టీ యొక్క లక్ష్యం. ఇళ్ల స్థలాల కల్పనకు కానీ, ఉద్యోగ ఉపాధి కల్పనకు కానీ, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల పరిష్కారానికి కమ్యూనిస్టు పార్టీ నాయకులు నిస్వార్థంగా పనిచేశారు. తమ యొక్క ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, కుటుంబాలని డిస్టర్బ్ చేసుకున్నారు, అనేక రకాలైనటువంటి త్యాగాల్ని చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. మరే పార్టీ కూడా ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి చరిత్ర లేదు. కమ్యూనిస్టు పార్టీ అనేక ప్రాంతాల్లో అధికారాలు ఉండొచ్చు, అధికారాలు పోవచ్చు, కానీ ఏనాడు కూడా అధికార రాజకీయాలు, ఓట్ల రాజకీయాలు కమ్యూనిస్ట్ పార్టీ చేయలేదు. కుల రాజకీయాలు కానీ, మత రాజకీయాలు కానీ, డబ్బు రాజకీయాలు కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఏనాడు పాల్పడల. తెలంగాణ సాయుధ పోరాటం లాంటి మహత్తరమైనటువంటి పోరాటంలో వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు, నాయకులు చనిపోయినప్పటికి కూడా పార్టీ నిలదొక్కుని ప్రజల పక్షాన్ని, ప్రజల గొంతుకై, పీడిత ప్రజల యొక్క ఆసరాతో ఈ దేశంలో వంద సంవత్సరాలని పూర్తి చేసుకుంది. రేపు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి నూట ఒకటవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ముందు మరిన్ని మహత్తరమైనటువంటి పోరాట లక్ష్యాలు ఉన్నాయి. అలాగే కమ్యూనిస్టులు కానీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది అనేది కొంతమంది అనుకుంటారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీకి కాదు ఇబ్బంది, ప్రజలకి ఇబ్బంది. రాజ్యాంగాన్ని ఈరోజు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే కనీసమైనటువంటి హక్కులు కానీ, జీవించేటువంటి పరిస్థితులు కానీ ఈ భారతదేశంలో చాలా కష్టతరంగా మారేటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ ముందు ప్రజల్ని సమీకరణ చేసి రాజ్యాంగాన్ని కాపాడుకోవటం, ప్రజల యొక్క కనీసమైనటువంటి హక్కులను కాపాడుకోవటం అనేటువంటి లక్ష్యం మనకి మిగిలే ఉంది. కాబట్టి ఈ స్కూటర్ ర్యాలీలో పాల్గొన్నటువంటి కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా అంటే అది ఎక్కడో ఇంకో చోట ఉండేటువంటిది కాదు, ప్రజల మనసుల్లో ఉండేటువంటిది అనేటువంటిది మనం నిత్యము గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది మనవి చేస్తూ ఈరోజు పాల్గొన్న మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ.
J T V, Voice of Jaggayyapeta.